Praise the Lord. Good morning. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడు, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన మా తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయా కనికరం గల మా యేసయ్య, ఈరోజు నీ యొక్క వాక్యాన్ని మేము ధ్యానించుండగా ప్రభువా, మీరే మాతో సూటిగా మాట్లాడండి అయ్యా. మాలో నీకు అంగీకారం కానీ ఏమైతుందో వాటన్నిటిని తొలగించి నీ ప్రియ కుమారులుగా, నీ ప్రియ కుమార్తెలుగా మీరే మమ్మల్ని అందరినీ బలపరచమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, ఉపవాస ప్రార్థన కంపల్సరీ చేయాలండి. ఉపవాస ప్రార్థన చేయకపోతే దేవుడు మన యొక్క విన్నపాలు వినడా అనేది చాలా మందిలో ఒక డౌట్గా ఉంటుంది. ఉపవాస ప్రార్థన కంపల్సరీ చేయాలని బైబిల్లో ఏమీ రాయలేదు. కానీ ఉపవాస ప్రార్థన చేయుట ద్వారా అనేకమైన మేలులు పొందిన వారు బైబిల్లో అనేకమైన వారు ఉన్నారు. ఉపవాస ప్రార్థన చాలా శక్తివంతమైనది. పాత నిబంధనలో, క్రొత్త నిబంధనలో కూడా ఉపవాస ప్రార్థన చేసిన వారి యొక్క జాబితాను మనం చూడగలం. మోషే 40 దినాలు ఉపవాస ప్రార్థన ఉన్నాడు. దానియేలు 21 రోజు ఉపవాస ప్రార్థన ఉన్నాడు. అలాగే ఎస్తేరు 3 రోజులు ఉపవాస ప్రార్థన ఉన్నది. అలాగే యేసుప్రభు వారు 40 దినాలు ఉపవాస ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. అలాగని ఉపవాస ప్రార్థన కంపల్సరీ మీరు చేయాలి అనేది ఖచ్చితమనేది బైబిల్లో ఎక్కడ కూడా లేదు. కానీ ఉపవాస ప్రార్థన చాలా శక్తివంతమైనదని మనం అనేకమైన సంఘటనలు చూసి మనం నేర్చుకోగలం. ఎందుకు నినివే పట్టణస్థులు దేవునికి అంగీకారము కానివారు? ఎందుకంటే వారు చెడు మార్గంలో ఉన్నవారు. ఎప్పుడైతే వారి మీదకు ఉగ్రత రాబోతుందని తెలుసుకున్న తర్వాత వారు వెంటనే ఉపవాస ప్రార్థన ప్రకటించుకున్నారట. వారు ఎప్పుడైతే ఉపవాస ప్రార్థన ప్రకటించుకున్నారో దేవుని యొక్క ఉగ్రత వారి మీదకు రాలేదు. అలా చాలా సంఘటనలు మనం బైబిల్లో చూడొచ్చు. అలాగే భక్తులైన దానియేలు తన ప్రజలు అలాగే తన యొక్క పితరులు చేసినటువంటి కీడును బట్టి చక్కటి ప్రార్థన చేస్తాడు, ఉపవాస ప్రార్థన చేస్తాడు. ఎందుకంటే మేము శిక్షను ఈ యొక్క బబులోనులో అనుభవిస్తున్నాము అంటే దానికి అర్హులము అని యిర్మీయా తెలియపరిచినటువంటి ప్రవచనాన్ని గుర్తు తెలుసుకుని 70 సంవత్సరాల్లో మీరు బబులోను నుంచి విడుదల పొందుకుంటున్నారని తెలియజేసిన తర్వాత ఆ మాటను గుర్తుపెట్టుకుని 70 సంవత్సరాలు పూర్తయిన తర్వాత దానియేలు ప్రార్థన చేస్తున్నాడు దేవునికి.
అయ్యా, శిక్షకు మేము అర్హులము, మేము చేసిన పాపములు, మా యొక్క పితరులు చేసినటువంటి పాపములకు ఆ శిక్ష మా మీదకి రావడానికి మేము అర్హులము, నీవు న్యాయవంతుడు అని దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 3వ వచనం అంతా కూడా మీరు 9వ అధ్యాయం అంతా చదవండి. దానియేలు గ్రంథం అంతా కూడా దానియేలు చేసినటువంటి ప్రార్థన కనబడుతుంది. భక్తులైనటువంటి సమూయేలు ఆయన న్యాయాధిపతిగా, యాజకుడిగా, ప్రవక్తగా ఉన్న టైంలో ఫిలిస్తీన్లు ఇశ్రాయేలు మీదకి దండెత్తి వస్తూ ఉండేవారు తరచుగా. వారిని చూసి వీరు భయపడుతూ ఉండేవారు. భయపడుతున్న టైంలో సమూయేలు చెప్తారు, మీరు అందరూ ఉపవాస ప్రార్థనను ప్రకటించుకోండి అని చెప్పగానే అందరూ వారిలో ఉన్నటువంటి అన్య దేవతలన్నింటిని పాడవేసి యెహోవా తట్టు తిరిగి ఉపవాస ప్రార్థన వారు ఎప్పుడైతే ప్రారంభించారో, యెహోవా తట్టు వారు ఎప్పుడైతే తిరిగారో అప్పుడు ఇశ్రాయేలు అందరినీ సమూయేలు మిస్పా అను ప్రాంతానికి పిలిపించి వారితో ఉపవాస ప్రార్థన చేయించి పాలు విడవని ఒక గొర్రె పిల్లను దేవునికి సర్వాంగ బలిగా అర్పించిన తర్వాత దేవుడు వారి యొక్క మనవలను విని ఆ టైంలో ఫిలిస్తీన్లలో ఒక భయాన్ని పుట్టించాడు దేవుడు. ఉరుముల ధ్వనిని వినిపింప చేయగా, వారిని తారుమారు చేయగా ఫిలిస్తీన్లు అందరూ హతమైపోయారు. ఇశ్రాయేలీలు వారి మీదకి వెళ్ళి మిస్పా నుండి బెత్కారు వరకు వారిని తరిమి తరిమి హతం చేశారట దేవుని యొక్క సహాయంతో. అది దేని వల్ల సాధ్యమైందంటే ఉపవాస ప్రార్థన వారు ప్రారంభించిన దగ్గర నుంచి వారిలో గొప్ప ఉజ్జీవము, దేవుని యొక్క అభిషేకము వారిలోకి వచ్చినట్లుగా మనం చూస్తాం. అప్పుడు సమూయేలు వారిని పిలిచి మిస్పాకును సేనుకును మధ్య ఒక రాయి నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయముగా ఉన్నాడని చెప్పి అక్కడ ఆ స్థలాన్ని ఎబెనేజర్ అని పేరు పెట్టి, ఎబెనేజర్ అంటే మనకు సహాయము చేయువాడని. అలాగని కంపల్సరీ నువ్వు ఉపవాసం చేయాలని బైబిల్ ఎక్కడ కూడా లేదు. దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇస్తే ఉపవాసం ఉండు, ఉపవాసం ఉండి నీ యొక్క ప్రతి సమస్యను పెట్టు, నీ మీద ఉన్నటువంటి కీడు, సమస్తము కీడులన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఉపవాస ప్రార్థన చేయకపోతే కీడులు పోవండి అంటే ఖచ్చితంగా దేవుడు మన మనవలను వినే దేవుడు, మన ప్రార్థనలు వినే దేవుడు. కనుక దేవుడు ఏదైనా చేయగలడు. కానీ మనం చేయవలసింది మనం దేవునికి చేయవలసినటువంటి మన శరీరాన్ని నలగగొట్టుకొని దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే విజ్ఞాపన చేస్తామో దేవుడు ఆ చేసినటువంటి ఆ త్యాగాన్ని చూస్తాడు. ఉపవాస ప్రార్థన చాలా శక్తివంతమైనది. సమస్త కీడులన్నీ కూడా తొలగిపోతాయి. ఉపవాస ప్రార్థన చేసి మేలు పొందుకున్న వారు బైబిల్లో అనేకులు ఉన్నారు. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, కంపల్సరీ చేయాలా అనేది పక్కన పెట్టి, చేస్తే పొందుకున్నటువంటి మేలులు ఏమైనాయో మనం బైబిల్లో పరిశీలన చేసాం. దాని ప్రకారంగా దేవునికి మంచి ఆరోగ్యం ఇస్తే ఉపవాస దినాల్ని ప్రకటించుకో, నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి కీడు కూడా తొలగిపోద్ది. లేదా దేవుని సన్నిధిలో మొరపెట్టు, ఖచ్చితంగా దేవుడు మన మనవులను వినే దేవుడు, మనం మొర ఖచ్చితంగా వింటాడు, మనకు సహాయం చేసే దేవుడిగా ఆయన ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.